నెల్లూరు నగరంలో పరమేశ్వర ఆర్ట్స్ పతాకంపై కువ్వారపు నాగేశ్వరరావు దర్శకత్వంలో పరమేశ్వర ఆర్ట్స్ టీం నిర్మిస్తున్న సినిమా బన్నిగాడి ప్రేమకథ పూజా కార్యక్రమం ఈ నెల పదకొండో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానంలో జరుగుతుందని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు తెలిపారు. బన్నిగాడి ప్రేమ కథ చిత్ర దర్శకుడు కువ్వారపు నాగేశ్వరరావు ప్రముఖ దర్శకులు కీర్తిశేషులు దాసరి నారాయణరావు గారి వద్ద సహాయ దర్శకులుగా చాలా సినిమాలకు పనిచేశారని, ఇప్పుడు బన్నీగాడి ప్రేమ కథ సినిమాను వారి కుమారుడు భరణి శంకర్ హీరోగా, రూపరెడ్డి హీరోయిన్గా స్వీయ దర్శకత్వంలో నిర్మిస్తున్నారని, లింబో చిత్ర దర్శకుడు నెల్లూరు సుధాకర్ రెడ్డి చిత్రానికి సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. పదకొండో తేదీ ఆదివారం జరిగే సినిమా పూజా కార్యక్రమానికి అందరూ విచ్చేసి తమను ఆశీర్వదించాలని నాగేశ్వరరావు కోరారు. ఈ కార్యక్రమంలో చిత్ర కథానాయకి రూపారెడ్డి, లింబో చిత్ర దర్శకుడు నెల్లూరు సుధాకర్ రెడ్డి, డిఓపి వెంకీ, లింబో చిత్ర నిర్మాత కోడూరు శైలజ, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, డా షేక్ అమీర్ జాన్, నేదురు మల్లి హరినాథరెడ్డి, బాచి ఈవెంట్స్ భాస్కర్, సాయి, పలువురు టెక్నీషియన్స్ పాల్గొన్నారు.
ప్రజలకి మనం శిరస్సు వంచి నమస్కరించాలి. చిన్న సినిమాని ఆదరించబట్టే రోజు అనేక వేల మంది కళాకారులు ఒక ఉపాధి కలుగుతుంది, ముందుకు వస్తారు. ఈరోజు చూసే హనుమాను తక్కువ బడ్జెట్ చేసింది, ఈరోజు మూడు వందల కోట్ల కలెక్షన్ ఈరోజు చేసింది, ఇంకా కూడా ఇంకో వంద కోట్లు చేస్తుంది. ఇది ఈ O T T platform, short film, demo films కూడా తీసుకోబట్టే కాబట్టి సినిమా రంగం కూడా ముందుకు పోతుంది. ఒకప్పుడు ప్రొడ్యూసర్ వస్తే నష్టమనేది భయపడేవాడు, ఇప్పుడు ప్రొడ్యూసర్కి ఆ భయం పోయింది, డబ్బు గ్యారెంటీ కాబట్టి ప్రొడ్యూసర్స్ అందరూ వస్తారు. ముఖ్యంగా నాగేశ్వర గారు, కువ్వారపు నాగేశ్వర గారు ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. దాసరి నారాయణ గారు కూడా డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాడు. ఆయన అనుభవంతో ఈ మళ్ళా తన ఈ ఫీల్డ్లోకి వచ్చి ఒక సినిమా తీయాలనే ఉద్దేశంతో తన కుమారుడిని అందులో హీరోగా పెట్టేసి ఆ పరమేశ్వర ఆర్ట్స్ బన్నిగాడి ప్రేమ కథ అనే సినిమా ఒకటి రేపు ఎల్లుండి తారీఖు ఒకటి పదకొండో తారీఖు ఆదివారం మన రంగాలపేట టెంపుల్లో పూజా కార్యం జరుగుతుంది. అక్కడి నుంచి సినిమా మొదలవుతుంది. తన కొడుకుని హీరో పెట్టుకోవాలని తాను రావటం జరిగింది. చూస్తే ఫోటో మంచి హైట్, హీరో బాగున్నాడు. అలాగే లవ్ అండ్ హర్రర్ మూవీ, దీంట్లో లవ్ ఉంది, హర్రర్ ఉంది. ఒక మంచి సబ్జెక్ట్తో ప్రజలు నచ్చే విధంగా నాగేశ్వర రావటం చాలా నేను సంతోషపడతాను.
దానికి పరమేశ్వర టీంకి కానీ, దర్శకత్వం నాగేశ్వర గారికి, డిఓపి వంశీ హైదరాబాదు, వెంకటేష్ వెంకి, సంగీతం విజయ్, అలాగే పాట రచన మురళీమోహన్ రాజు. నెల్లూరు నటి నటులు. ఇప్పుడు మనం చాలా సంతోషపడుతుంది అంటే షూటింగ్ తిరుపతి, నెల్లూరు, కర్నూలు జరుగుతుంది. కానీ తెలుగు సినిమాలు తెలుగు వారే నటించాలి అనే భావంతో మేము చేసే దాంట్లో సక్సెస్ అయ్యాము. నిన్న మహాకాళి ప్రొడక్షన్స్లో కూడా ఇరవై ఒక్క మంది ఆర్టిస్టులు నెల్లూరు వాళ్ళు నటిస్తారు. నాగేశ్వరరావు కూడా నెల్లూరు వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇది ఒక శుభసూచకం. ఎక్కడో బాంబే నుంచి మన అమ్మాయిలు తీసుకురాకుండా ఇక్కడే జరుగుతుంది కాబట్టి ఈ బన్నిగాడి ప్రేమ కథ మంచి హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ, దీంట్లో లింబో డైరెక్టరు మన సుధాకర్ గారు, మేకప్ సుధాకర్ గారు దీనికి నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. వారు కూడా లింబో సినిమా జరుగుతుంది. అందులో హీరోయిన్గా రూపారెడ్డి గారు, మిగతా రూపారెడ్డి రూపారెడ్డి గారు రూపారెడ్డి గారు, అలాగే మన లింబో ప్రొడ్యూసర్ సుధాకర్ గారు, వీరందరూ కూడా సినిమాకి వస్తారు. కాబట్టి ప్రజలకి నేను చెప్పేదంటే మీరు చిన్న సినిమా ఆదరించండి, వేల మంది కళాకారులకు మంచి భవిష్యత్తుని. ప్రభుత్వం కూడా కొంచెం ఈ సినిమా హబ్బుగా నెల్లూరుకి ప్రత్యేకంగా ఒక స్టూడియో ఏర్పాటు చేస్తే ఇంకా మంచి చెప్పి ప్రభుత్వాన్ని వినియోగించుకుంటాను. అలాగే మా ఇరవై ఐదు కళాశాల కన్వీనర్స్ ఎవరు మంచి పని చేసినా, సమాజానికి ఉపయోగపడినా, అలాగే సినిమా ఫీల్డ్ సంబంధించిన ఎవరు వచ్చినా కూడా మా ఇరవై ఐదు కళాశాలల కన్వీనర్స్ హాస్య నటులు నెల్లూరు బ్రహ్మానందం హరిబాబు గారు, అలాగే హెచ్ఆర్ ఫోటోగ్రఫీ హరాజు గారు, హెచ్ఆర్ చారిటబుల్ ట్రస్టు, అలాగే భాస్కర్ గారు బాచి ఈవెంటు, మన డాక్టర్ అమీర్ జాన్ గారు, వీళ్ళు ఎప్పుడు కూడా ఒక మంచి సినిమా తీస్తున్నప్పుడు ఒక మంచి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ వాళ్ళు కూడా పనిచేస్తారు. అలాగే షార్ట్ ఫిల్మ్ అసలు సాయి గారు, ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ అంతా వారిని అధ్యక్ష చేశాము. వారు కూడా ఈ కార్యక్రమం పాల్గొని వారికి ప్రత్యేక దర్శనం చేసుకుంటూ మిగతా టీం కూడా మీ అందరూ కూడా అభివృద్ధి చేసుకుంటూ, మీకు భవిష్యత్తు ఇది. దేవుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాడు, మీకు అవకాశం ఇచ్చాడు, మీరు దాన్ని చెడగొట్టుకోవాకండి, మళ్ళా అంటూ రాదు. కాబట్టి మీరు అందరూ కష్టపడి, ప్రొడ్యూసరు దేవుడితో సమానం, దేవుడికి ప్రతి రూపాయి ప్రొడ్యూసర్. ఆయన ఎంత కష్టపడి డబ్బు తీసుకొస్తే మనం నమ్మి పెడుతున్నప్పుడు మనం తప్పకుండా కష్టపడి మన సినిమాని పూర్తి చేసే ప్రొడ్యూసర్కి ఆదాయం వస్తే ఇంకా నాలుగు సినిమా తీస్తాడు. కాబట్టి దయచేసి కళాకారులు కూడా ఎక్కడ స్వార్థం లేకుండా ప్రతి సినిమాని కూడా సక్సెస్ విధంగా చేయండి. మీ అందరికీ మంచి భవిష్యత్తు తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.
నేను ఇంతకుముందు చేసిన సినిమాలో ఇది కమర్షియల్గా చేస్తున్నాను. ఇంతకుముందు నేను ఏదో మెసేజ్ ఇవ్వాలని చేశాను. దీంట్లో మెసేజ్ కాదు, జనాలకి నా నన్ను చూసి నా వెనకాల పెట్టుబడిన నా ఫ్రెండ్స్కి లాభాలు రాకపోయినా అసలన్నా ఇంటికి చేర్చాలన్న కాన్సెప్ట్తో నేను ఇది కమర్షియల్గానే చేస్తున్నాను. ఇది లవ్ అండ్ హర్రర్ మూవీ. దీంట్లో రూపారెడ్డి హీరోయిన్గా చేస్తుంది, భరణి శంకర్ హీరోగా చేస్తున్నాడు. ఇంకా కొంతమంది నటి నటుల్ని ఎంపిక చేయాల్సి ఉంది. నాకు ముఖ్యంగా నేను చెప్పుకోవాలంటే కృష్ణారెడ్డి గారిని నాకు అన్నగారు పరిచయం లేకపోయినా వచ్చి అన్నగారిని అడగంగానే నీ వెనకాల నేనున్నాను, నేను సపోర్ట్ ఉన్నాను నీకు, నీకేం ఇబ్బంది లేదు, మన టీం అంతా నీతో నీ వెనకాల ఉంటుందని నాకు వెన్ను తట్టి ముందుకు నడిపిస్తున్నాడు. ఆయనకి ముందుగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ మూవీ తిరుపతి, కర్నూలు, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో షూట్ జరుగుతుంది. బడ్జెట్ మేము అనుకున్న బడ్జెట్లో క్లియర్ అయిపోతుంది. తొందరలోనే షూటింగ్ పూర్తి చేస్తాము. తప్పకుండా నెల్లూరులో కళాకారులు, సినిమా మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ పదకొండవ తేదీ తొమ్మిది గంటలకి రంగనాయక స్వామి గుడిలో పూజా కార్యక్రమం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి అక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు Sudhakar Reddy, makeup artist cum director. Limbu అనే మూవీ డైరెక్ట్ చేస్తున్నాను ప్రజెంట్. ఈ బన్నిగాడి లవ్ స్టోరీ అనే సబ్జెక్ట్ని ఒక రెండు సంవత్సరాల నుంచి మేము ప్రిపేర్ చేశాము. అందరూ కొత్త ఆర్టిస్టులు, నెల్లూరు ఆర్టిస్టులతో పెట్టి నెల్లూరులోనే పూర్తి చేయాలా అనే ఉద్దేశంతో ఈ సబ్జెక్టు ప్రిపేర్ చేశాము. కథలో కొంచెం డిఫరెంట్గా చూపించాలా ఇప్పుడుండే జనరేషన్కి అనే ఉద్దేశంతో కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. గ్రాఫిక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ పెట్టకుండా మొత్తం మాన్యువల్గానే చేయాలన్నది మా ఆలోచన. గతంలో లాగా మాన్యువల్లో ఇంకా బెటర్మెంట్గా ఇవ్వచ్చు అన్నది పుట్టవుతూ మా ఉద్దేశం. ఈ చిత్రంలో నటించే నటీనటులకి మాకు అన్ని విధాల మా అనుకోండి ఎన్నికటి ముందు ప్రోత్సహిస్తున్నటువంటి శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.